Bigg Boss Telugu season nine weekend సందర్భంగా నాగార్జున హౌస్మేట్స్తో మాట్లాడుతూ ఫుల్ ఫైర్ అయ్యారు. ఈ వారం కంటెస్టెంట్స్ సరిగా గేమ్ ఆడకపోవడంతో నాగార్జున ఒక్కొక్కరిపై సీరియస్ అయ్యారు. ముఖ్యంగా సంజన గురించి మాట్లాడుతూ, సంజన, ఈ వారం నువ్వు నామినేషన్ టెన్షన్ను అందరి మీద రుద్దేస్తున్నావు. ముఖ్యంగా మాటలు జారుతున్నావు. అసలు నువ్వు దివ్య గురించి ఏం మాట్లాడావో వీడియో వేసి చూపిస్తాను చూడు అంటూ దివ్య గురించి రోడ్డు రోలర్ లాగా ఉంటుంది అంటూ బాడీ షేమింగ్ చేసిన వీడియోను ప్లే చేసి చూపించారు. దీనికి అందరూ షాక్ అయ్యారు. ఆ తర్వాత మాధురికి కూడా గట్టిగా ఇచ్చుకున్నారు నాగార్జున. మాధురి, నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి రాగానే ఎవరి స్నేహం కోసమో బాండింగ్ కోసమో రాలేదు, గేమ్ కోసం వచ్చానని అన్నావు. కానీ వచ్చిన వారంలోనే అందరినీ కలుపుకుంటూ బాండింగ్స్ క్రియేట్ చేసుకున్నావు. ఇది నీ సేఫ్ గేమ్ కాదా అంటూ సూటిగా అడగడంతో మాధురి కూడా ఏం చెప్పలేకపోయింది. అలాగే హౌస్మేట్స్కు ఒక ముఖ్యమైన విషయం చెప్తూ, రాముని చాలా తక్కువ అంచనా వేస్తున్నారు. ఎవ్వరూ కనీసం లెక్క కూడా చేయడం లేదు. రాము ఈరోజు అందుకున్న శిఖరాలని మీలో ఎవ్వరు కూడా కనీసం టెన్ పర్సెంట్ కూడా అందుకోలేదు. అది రాము లెవెల్. మీరు మాత్రం రాముని చాలా తక్కువగా చూస్తున్నారు. అది మాత్రం చాలా తప్పు అంటూ రాము గురించి బాగా చెప్పారు నాగార్జున. ఆ తర్వాత ఇమాన్యుయల్ పై కూడా ఫైర్ అయ్యారు. ముఖ్యంగా ఈ వారం నువ్వు సేఫ్ గేమ్ ఆడుకుంటూ నీ అసలైన గేమ్ని మర్చిపోయావు ఇమాన్యుయల్. నువ్వు సేఫ్ గేమ్ ఆడకపోతే తనూజని డైరెక్ట్గా నామినేట్ చేయకుండా ఎందుకు ఒకటి కూడా నీ దగ్గర టికెట్ పెట్టుకోకుండా వేరే వారికి ఇచ్చావు అంటూ సూటిగా అడగడంతో ఇమాన్యుయల్ సమాధానం లేకుండా దాటవేశాడు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.